ఈనాడు పత్రిక గట్టి టార్గెట్ చేసింది, పెద్దిరెడ్డిని ఇరకాటంలో పెట్టింది. పెద్దిరెడ్డి దొరికినట్టే దాదాపుగా. చాలా కాలంగా పెద్దిరెడ్డి మీద అనేక రకాల ఆరోపణలు చేశారు. లిక్కర్ వ్యవహారాలు, మైనింగ్ వ్యవహారాలు, ఇసుక దందాలు చాలా చాలా చెప్పుకొచ్చారు. కానీ ఎక్కడా కూడా ఈ రీతిలో ఆధారాలతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రి దొరికినటువంటి దాఖలాలు లేవు. కానీ మొదటిసారి అటవీ భూముల ఆక్రమణ విషయంలో ఆధారాలతో సహా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దొరికిపోయాడు. ఈనాడు పత్రిక చాలా చాలా పగడ్బందీ ఆధారాలతో విజిలెన్స్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ని ఈరోజు పత్రికలో బ్యానర్ ఐటమ్గా ప్రచురించింది. చాలా ముఖ్యమైనటువంటి ఆధారాలు. మొత్తం అక్కడ ఉన్నటువంటి మంగళంపల్లి ఫారెస్ట్లో ఏ రీతిలో 104 ఎకరాల్లో వ్యవసాయ క్షేత్రం ఫామ్ హౌస్ని 104 ఎకరాల్లో నిర్మించుకున్నారు. రికార్డుల ప్రకారం పట్టా భూమి 23 ఎకరాల 69 సెంట్లు మాత్రమే. అటవీ భూమిని ఆక్రమించి చుట్టూ ఇనుప కంచె వేసి కబ్జాలను నిగ్గు తేల్చినటువంటి విజిలెన్స్ విభాగం 7 రకాల ఆధారాలతో సమగ్ర విచారణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సిఫార్సు. ఇప్పుడు మరి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడ్డగోలుగా అటవీ భూముల్ని ఆక్రమించినటువంటి వ్యవహారం విజిలెన్స్ తేల్చింది, విజిలెన్స్ ఆధారాలతో బయటపడింది. మరి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా చూడాలి. ఎందుకంటే ఇప్పటి వరకు జోగి రమేష్ మీద కేసు పెట్టి కొడుకుని జైలు పాలు చేశారు. నందిగం సురేష్ని అరెస్ట్ చేసి దాదాపు 2-3 నెలల పాటు జైల్లో ఉంచారు. ఆ తర్వాత అనేక మంది మీద కేసులు పెట్టి ఇటీవల విడదల రజనీ మీద SC ST case నమోదు చేశారు. ఇలాంటి ఎస్సీ బీసీ నేతల మీద వేగంగా చర్యలు తీసుకుంటున్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద, ఈయన మీద చర్యలు తీసుకోగలుగుతుందా, తీసుకుంటుందా చూడాలి. ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి వ్యవహారం. ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమణ అనేది, అందులో రిజర్వ్ ఫారెస్ట్ భూముల్ని ఆక్రమించడం అనేది చాలా చాలా పెద్ద నేరం, చాలా చట్ట ప్రకారంగా చాలా తీవ్రమైనటువంటి చర్య. దాని మీద అనేక రకాలుగా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఏ రీతిలో చర్యలు తీసుకోవచ్చు, అనేక రకాలుగా సెక్షన్తో సహా BNS section 316, 329, 336 ఇట్లా మొత్తం సెక్షన్ల వారీగా పెద్దిరెడ్డి చేసినటువంటి నేరాలకు గాను తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి ఈనాడు పత్రిక ప్రస్తావించింది. మరి ఈ చర్యలన్నీ ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం తీసుకుంటుందా చూడాలి. ముఖ్యమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో, సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్లు తగలబడితే దానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డే కారకుడు, ఆయన భూ అక్రమాల్ని కప్పిపుచ్చుకునేటువంటి యత్నం అంటూ ఆరోపించారు, ఆరోపణ చేశారు. హుటాహుటిన హెలికాప్టర్లో అక్కడ వరకు అధికారులు పంపించారు, అంతా జరిగింది. కానీ చివరికి ఏమైంది? చర్యలు తీసుకున్నారా? ఎవరి మీదైనా యాక్షన్ కనిపించిందా? ఇప్పుడు మళ్ళీ ఈ వ్యవహారంలో విజిలెన్స్ ఆధారాలతో సహా బయట పెట్టిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద చర్య తీసుకుంటారా, తీసుకోగలరా చూద్దాం మరి ఏమవుతుందో. చాలా ముఖ్యమైనటువంటి వ్యవహారం.